అందరికీ నమస్కారం. Vinika యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. దీపావళి ప్రతి ఇంట్లోనూ అంగరంగ వైభవంగా చాలా కొత్త వెలుగులు నింపుకుంటూ జరుపుకునే పండుగ దీపావళి. దీపావళి చీకటిని జయించి వెలుగులోకి తీసుకొచ్చిన రోజుగా మనందరం భావిస్తాం. ఆ రోజు లక్ష్మీదేవికి పూజ చేసి అనేక రకాల పిండి వంటలను నైవేద్యంగా పెడతాం. లక్ష్మీదేవికి దీపావళికి ఉన్న సంబంధం ఏంటి? దీపావళి రోజు ఆరు ముఖ్యమైన కథలు ఉన్నాయి. ఆ ఆరు కథలను ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రతి కథ కూడా మనకి ఏదో ఒక సత్యాన్ని, అలాగే చీకటిని జయించే శక్తిని తెలుపుతుంది. ప్రతి కథ కూడా మనకు ధర్మాన్ని, ధైర్యాన్ని, బలాన్ని గుర్తు చేసేలా ఉంటాయి. అలాగే ప్రేమానురాగాలను గుర్తు చేస్తాయి. ఈ అన్ని కథలను ఈ రోజు మనం తెలుసుకుందాం. మొదటిది త్రేతాయుగంలోని శ్రీరాముని కథ. శ్రీరాముడు పద్నాలుగు ఏళ్ల వనవాసాన్ని పూర్తి చేసుకొని అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు అయోధ్య ప్రజలు పూలతో తమ ఇళ్లను అద్భుతంగా అలంకరించుకొని దీపాలను వెలిగిస్తారు. ఆ రోజును మనం దీపావళిగా జరుపుకుంటాము. రెండవది లక్ష్మీదేవి అవతార కథ. క్షీరసాగర మదనం నుంచి లక్ష్మీదేవి వచ్చి విష్ణుమూర్తిని వివాహం చేసుకున్న రోజును కూడా దీపావళిగా మనం జరుపుకుంటాం. మూడవది నరకాసురుని సంహారం. సత్యభామాదేవి నరకాసురుని చంపిన రోజును కూడా మనం దీపావళిగా జరుపుకుంటాం. నాలుగవది విక్రమాదిత్యుని రాజ్యాభిషేకం. ఇక ఐదవది ధనలక్ష్మి పూజ. అలాగే ఆరవది గోవర్ధన పూజ. ఈ అన్ని కథలను మనం వివరంగా ఈరోజు తెలుసుకుందాం.
త్రేతాయుగంలో అయోధ్యను దశరథుడు పాలించాడు. ఆయనకు నలుగురు కుమారులు: రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు. శ్రీరాముడు ధర్మానికి ప్రతీక. కానీ దశరథుడు ఇచ్చిన వాగ్దానం వల్ల శ్రీరాముడు పద్నాలుగు ఏళ్లు వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. శ్రీరాముడితో పాటు సీతామాత, లక్ష్మణుడు కూడా వెంట వెళ్లారు. ఆ కాలంలో రావణుడు అనే రాక్షసుడు భూమిపై భయాన్ని సృష్టించాడు. సీతాదేవిని అపహరించడంతో శ్రీరాముడు హనుమాన్ మరియు వానరసేనతో లంకకు వెళ్లి రావణునితో యుద్ధం చేసి అతన్ని సంహరించాడు. పద్నాలుగు సంవత్సరాల తర్వాత శ్రీరాముడు, సీతామాత, లక్ష్మణుడు అయోధ్యకు తిరిగి వచ్చారు. అయోధ్య ప్రజలు ఆనందంతో ఉత్సవం జరుపుకున్నారు. ఇళ్ల ముందు దీపాలు వెలిగించి పూలతో అలంకరించి తీపి పదార్థాలు పంచుకున్నారు. ఆ వెలుగుల రాత్రే దీపావళి పండుగగా మారింది. లక్ష్మీదేవి అవతార కథ. ఒకసారి దేవతలు మరియు అసురులు మధ్య యుద్ధం జరిగింది. దేవతలు శక్తి కోల్పోయి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్లారు. విష్ణువు వారికి చెప్పారు, అమృతాన్ని పొందడానికి క్షీరసాగరాన్ని మదించండి అని. దేవతలు అసురులు వాసుకి సర్పాన్ని తాడుగా, మందర పర్వతాన్ని మదనదండంగా ఉపయోగించి క్షీరసాగరాన్ని మదించారు. మదనంలో నుండి ఎన్నో దివ్య వస్తువులు వెలువడ్డాయి. చంద్రుడు, కాలకూట విషం, ఐరావతం, అమృతం, చివరగా మహాలక్ష్మీదేవి. ఆమె కమలంపై నిలబడి చేతిలో కమలాన్ని ధరించి చిరునవ్వుతో శ్రీ మహావిష్ణువును వరించింది. ఆ రోజు కార్తీక అమావాస్య. అందుకే ఆ రోజు లక్ష్మీ పూజ చేసి దీపాలు వెలిగించి శుభాకాంక్షల పండుగగా దీపావళి జరుపుకుంటారు.
ఒకప్పుడు భూమి ఎంతో సంతోషం నిండిన లోకం. భూమాత తన సంతానమైన జీవులను ప్రేమతో కాపాడేది. కానీ కాలం మారింది, పాపం పెరిగింది, రక్తం వర్షంలా కురిసింది, భూమి నొచ్చుకుంది. ఆమె శాపమిచ్చింది, మానవులు తమ పాపాల ఫలితాన్ని అనుభవించాలి. విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. భూమాత, నీ హృదయం పవిత్రం, కానీ నీ శాపం వల్ల నీవే పాపభారం మోస్తావు. మానవలోకంలో సత్యభామగా పుట్టి నీ పాపభారం పోగొట్టుకోవాల్సి ఉంటుంది అని చెప్పి మాయమయ్యారు. ద్వారకలో సూర్యభక్తుడైన రాజు సత్రజిత్ కుమార్తెగా జన్మించింది సత్యభామ. ఆమె భూమాత. ఆమెలో భూమి గర్వం ఉంది, ప్రకృతి శక్తి ఉంది, ప్రేమ ఉంది. రుక్మిణితో పోలిస్తే కొంచెం గర్వంగా ఉన్నా అది ఆమెలోని భూమాత తేజం. శ్రీకృష్ణుడు ఆమెను వివాహమాడినప్పుడు ఆ కలయిక భూమి మరియు విష్ణువు ఏకత్వం. నరకాసురుడు భూమాత పుత్రుడు, కానీ పాపంలో మునిగిపోయాడు. దేవలోకాన్ని జయించాడు, స్త్రీలను బంధించాడు, సత్యాన్ని మసకబార్చాడు. దేవతలు కేకలు పెట్టాడు, రక్షించు కృష్ణ అంటూ వేడుకున్నారు. విష్ణువు గరుడునికి సత్యభామతో బయలుదేరాడు. యుద్ధం అగ్గిపుల్లలా రగిలింది, బాణాలు మెరుపుల్లా ఎగిరాయి. ధర్మం అధర్మం సమరభూమిలో తలపడింది. యుద్ధం మధ్యలో కృష్ణుడు మూర్ఛిల్లినట్టు నటించారు. ఎందుకంటే నరకాసురుడికి వరముంది, తల్లి చేతిలోనే మరణం ఉంటుందని. సత్యభామ నరకాసురుడి తల్లి కాబట్టి ఆ క్షణంలో సత్యభామ భూమాతగా మేల్కొంది. ఆమె విల్లు పట్టి బాణం ఎక్కించి నరకాసురుడిపై బాణం దూసింది. బాణం ఛాతిలో పడ్డ క్షణంలో నరకాసురుడు కేకలు వేశాడు, అమ్మా, నువ్వే నా తల్లి పృథ్వీదేవి. సత్యభామ కన్నీరు పెట్టింది. నీ మరణ దినం సర్వలోకాలకు ఆనందదినం అవుతుంది. ఆ రోజున జనులు దీపాలు వెలిగిస్తారు. అదే రోజు కార్తీక మాసం చతుర్దశి రాత్రి చీకటిలో మొదటి దీపం వెలిగింది. స్వర్గంలో దేవతలు దీపాలు వెలిగించారు. భూమిపై మనుషులు దీపాల పండుగ జరుపుకున్నారు. చీకటిపై వెలుగు విజయం సాధించిన రోజు ధర్మం గెలిచింది. ఆ వెలుగే దీపావళి. భూమాత రూపంలో సత్యభామ చీకటిని జయించింది. ప్రతి దీపం ఆమె వెలిగించిన ఆశాకిరణం. దీపావళి అనేది కేవలం వెలుగుల పండుగ కాదు, అది భూమాత గర్భంలో పాపం మంటల్ని ఆర్పిన క్షణం. విక్రమాదిత్యుని రాజ్యాభిషేకం. ఉజ్జయిని రాజు విక్రమాదిత్యుడు ప్రజాహితానికి అంకితమైన రాజు. అతని రాజ్యాభిషేకం జరిగిన రోజు కార్తీక అమావాస్య. ఆయన సింహాసనారోహం సందర్భంగా ప్రజలు దీపాలు వెలిగించి నగరాన్ని పూలతో అలంకరించారు. ఆ వెలుగు, ఆ ఆనందం దీపావళి ఉత్సవానికి మరో మూలమయ్యింది. విక్రమాదిత్యుడు ప్రజల కోసం న్యాయం, సమానత్వం, జ్ఞానం కలిగిన పాలన ఏర్పాటు చేశారు. ప్రతి దీపావళి రాత్రి లక్ష్మీదేవి భూలోకానికి వస్తుందని విశ్వాసం ఉంది. ఆమె పరిశుభ్రత, భక్తి, క్రమశిక్షణ కలిగిన ఇళ్లలో ప్రవేశిస్తుంది. అందుకే దీపావళి ముందు రోజుల్లో ప్రజలు ఇళ్లను శుభ్రపరుస్తారు, కొత్త బట్టలు ధరిస్తారు, తీపి పదార్థాలు తయారు చేస్తారు. లక్ష్మీదేవిని పూజించి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి రూపాలను ఆరాధిస్తారు. ఆ రాత్రి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని తమ జీవితాల్లో వెలుగులు నింపమని ప్రార్థిస్తారు.
ద్వాపర యుగంలో గోకుల ప్రజలు ప్రతి సంవత్సరం వర్షాల కోసం ఇంద్రుడిని పూజించేవారు. ఒకరోజు కృష్ణుడు అన్నాడు, వర్షాలను ఇంద్రుడు కాదు, గోవర్ధన పర్వతం మనకు అందించే ప్రకృతి ప్రసాదమని, మనము ఆ పర్వతాన్ని పూజించాలని చెప్పాడు. ఇంద్రుడు కోపంతో వర్షాలు కురిపించాడు. కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలితో లేపి ప్రజలను రక్షించాడు. ఇంద్రుడు తన తప్పును అర్థం చేసుకుని కృష్ణుడికి నమస్కరించాడు. ఆ రోజు నుంచి గోవర్ధన పూజను జరుపుకుంటారు. ఇది ప్రకృతికి కృతజ్ఞత చెప్పే ఉత్సవం.
విన్నారు కదా, ఈ దీపావళి మన అందరి కుటుంబాల్లోనూ వెలుగులు నింపాలని, సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై శ్రీరామ్.